నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఉగాది నుంచి ఉగాది వరకు ధనస్సు రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువు గారు, మొదటిగా మనకి ఉగాది నుంచి నూతన సంవత్సరం అయితే మొదలవుతుంది కాబట్టి ఇప్పటి వరకు క్రోధినామ సంవత్సరం అనేది నడిచింది. కానీ ఉగాది నుంచి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అనేది మొదలవుతుంది కాబట్టి మరి ఈ ధనస్సు రాశి వారికి ఎటువంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతుంది అంటారు ఈ సంవత్సరం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. కామాక్షి దేవ్య నమః. మనము ధనస్సు రాశి యొక్క ఫలితాలు చెప్పుకుంటున్నాము విశ్వవసునామ సంవత్సరంలో ఉగాది ఫలితాలు. ధనుస్సు రాశికి ముఖ్యంగా మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం. వీళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుందామమ్మా. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్య ఒకటి, అవమానం ఐదు. అంటే ఆదాయ వ్యయాలకు వస్తే వీళ్ళకి ఖర్చులు ఏ విధంగా ఉన్నాయో, ఆదాయం ఏ విధంగా ఉందో ఖర్చు అంతే ఉంది. పొగిడేవారు ఒక్కరే, అవమానించేవారు ఐదుగురు. ఏంటండి ఇలా పరిస్థితి ఉంది వీళ్ళకి అని అంటే, వీళ్ళు చేసుకునే నిర్ణయాలు కొన్ని వీళ్ళని హడావుడి పెడుతున్నాయి. దానివల్లనే ఈ యొక్క పరిస్థితి. ఏంటంటే అది కూడా ముఖ్యంగా గ్రహస్థితి చెప్పుకుందాము. ధనుసు రాశి వారి గ్రహస్థితి ఎట్లా ఉంది అనేది. వీళ్ళకి అర్ధాష్టమ శని ప్రారంభమైంది ఉగాది నుంచి, మార్చి ఇరవై తొమ్మిది నుంచి, అంటే నిన్న ఉగాది ముందర రోజు నుంచి. ఈ విధంగా మనకు చూసుకున్నట్లయితే శని, రవి, శుక్రుడు, ఈ యొక్క బుధుడు, రాహు వీళ్ళంతా కూడా మీనంలో ఉండడం, తర్వాత గురుడు వచ్చే షష్ఠ స్థానంలో, సప్తమంలో కుజుడు, తర్వాత అష్టమంలోకి వెళ్ళడం నా మే నుంచి, గురువు సప్తమంలో మారటం మే నుంచి, ఈ యొక్క కుజుడు అష్టమంలోకి ఏప్రిల్ నుంచి ఉండటం, అట్లాగే కేతు వీళ్ళకి ప్రస్తుత కాలం కన్యలో ఉన్నారు, అంటే వీళ్ళకి దశమ స్థానం, తదుపరి నవమ స్థానానికి వెళ్తారు. ఈ రకమైన గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా చిత్త భ్రంశము, అంటే ఇవాళ ఉండేటువంటి ఏకాగ్రత రేపు ఉండదు, రేపు ఉండే ఏకాగ్రత ఎల్లుండి ఉండదు, ఎల్లుండి ఉండే ఏకాగ్రత అవతల ఎల్లుండి ఉండదు. అయితే ఇంకో ఆలోచన ఏంటంటే ఇవాళ ఆలోచన చేస్తారు, రేపు అమలు పరుద్దాం అనుకుంటారు, మళ్ళీ ఇంకో ఆలోచన వస్తుంది, దీన్ని మళ్ళీ బ్రేక్ అవుతుంది. ఇలా ఒక్కొక్క డెసిషన్ బ్రేక్స్ అనేవి ఉండేటప్పటికీ సరైన డెసిషన్ తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ యొక్క డెసిషన్ మేకింగ్ ఏదైతే ఉందో వీళ్ళకి ఈ శని అర్ధాష్టమంలో ఉండటం వల్ల కొన్ని విషయాలకి ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా బంధువైరము, భ్రాతృద్వేషాలు, అంటే బంధువైరాలు బాగుంటాయి. తర్వాత సొంత వాళ్లే వీళ్ళని ఇబ్బంది పెట్టడం, అంటే ఒక స్థిరాస్తి చిత్తముగా కొంత ఇబ్బందులు పడటం, తర్వాత అంతా ఒకటే అనుకుంటారు, ఉన్నట్టుండి వాళ్ళు ప్రబలే అవకాశం. తర్వాత గురువు కూడా వీళ్ళకి షష్ఠం నుంచి సప్తమానికి వస్తున్నాడు, అదొక మంచి పరిణామం. ఎందుకంటే నష్టపోయినటువంటి ధనాన్ని మళ్ళీ వీళ్ళు తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. అంటే అప్పటి వరకు వీళ్ళకి అనేక రకాల చిక్కులు చిక్కుముళ్ళతో ఉండే ప్రపంచాన్ని చూశారు కదా, కొద్దిగా వెసులుబాటు అనేది కలుగుతుంది. మరి ఏంటంటే ఇక్కడ రాజ్యపూజ్యం మనకు చూస్తే కనుక ఒకటి ఉంది, అవమానం ఐదుగురు ఉన్నారు కదండి అని అంటే డెసిషన్స్ వీళ్ళు చేసుకునే డెసిషన్స్ వల్ల సగం ఇబ్బంది పడతారు. అంటే ప్రతిసారి వీళ్ళు కొంతవరకు అనవసరంగా డెసిషన్స్ కొన్ని తీసుకోవటం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడైతే వచ్చేటువంటి కొత్త వారు ఎవరైనా వస్తారో వాళ్ళని రిసీవింగ్ అని చేసుకునేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, తద్వారా వీళ్ళు ఉన్నతి పొందుతారు. తర్వాత రాహు మూడులో ఉండటం వల్ల వీరికి ఇంకా విషయం ఏంటంటే ముఖ్యంగా సత్కీర్తి, అంటే ఇప్పటివరకు కీర్తి ప్రతిష్టల్లో ఏదైతే భంగం కలిగిందో అది మళ్ళీ పునః వైభవం రావటం, తద్వారా మళ్ళీ మనం ఒక నిలబడే స్థాయిలోకి వచ్చాము అనుకోవటం లాంటివి చేస్తుంటారు. తర్వాత శస్త్రచికిత్సలు, తర్వాత వాక్కాఠిన్యము, అంటే వాక్కులో కూడా కొంత పరుషజాలంగా మాట్లాడటం వల్ల అసలు అయ్యే పనులు కూడా ఆగిపోవటం, లేదా మీ పనులు మేమెందుకు చేస్తామనటం లాంటివి వీళ్ళకి కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణం. వీళ్ళు మాట దురుసుతనం వల్ల దగ్గరకు వచ్చే ఆఫర్స్, దగ్గరకు వచ్చేటువంటి ఉద్యోగస్తులకు కూడా దూరంగా వెళ్ళిపోవటం, అంటే వీళ్ళ పనులు అయ్యే సమయానికి వీళ్ళకు వీళ్ళకు ఉండేటువంటి వాక్ కాఠిన్యం వల్ల వచ్చే పని కూడా ఆపుకునే ప్రయత్నం చేస్తారు. అది కొద్దిగా వీళ్ళు వాక్ కంట్రోలింగ్లో ఉండాలి. తర్వాత ఏదైనా కూడా వీళ్ళు ఏదైనా చెప్పదలుచుకుంటే కనుక డైరెక్ట్గా చెప్తే మంచిది, కానీ దొంగ తిరుగుడా చెప్పడం లాంటిది, ఇండైరెక్ట్గా చెప్పడం లాంటిది చేయకూడదు. ఎందుకంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పుకున్నట్లయితే నచ్చితే జరుగుతుంది, నచ్చకపోతే జరగకుండా ఉంటుంది. అది వీళ్ళు నేర్చుకోవాల్సిన విషయం. తర్వాత గురువు సప్తమంలో ఉన్నాడు కాబట్టి పోయిన డబ్బు ఏదైతే ఉందో, పోయినటువంటి కీర్తి ప్రతిష్టలు కావచ్చు, నేము ఫేమ్ కావచ్చు, అవన్నీ తిరిగి ప్రయత్నం వచ్చే పొందే అవకాశం ఉంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉజ్జాయింపుగా చెప్పడం అనేది నేర్చుకోవాలి. అంటే వాళ్ళు ఏ రీతిలో వింటారో ఆ రీతిలో చెప్పాలి, అంతే తప్ప వాక్ కాఠిన్యంతో చెప్పటం వల్ల పనులు కాకుండా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఉన్నారో మనం ఏ విధంగా చెప్తే వాళ్ళు వింటారనేది చెప్పుకోవాలి అక్కడ. ఇక వ్యాపారాలకు వస్తులు వస్తే కనుక వ్యాపారులకి ఏ విధంగా ఉంటుందనంటే కొద్దిగా మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి వ్యాపారస్తులకి. ఎందుకంటే అర్ధాష్టమ శని మొదలైంది కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి వ్యాపారులకి. తర్వాత విద్యార్థులకి యోగదాయకంగానే ఉంటుంది, చదువు పట్ల అంతా కూడా శ్రద్ధాభక్తి అంతా కూడా బాగుంది. తర్వాత విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి విదేశీ యోగం బాగానే ఉంటుంది. విదేశీ వ్యాపారాలు కానీ, విదేశీ విద్య కానీ యోగం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక గృహారంభ గృహప్రవేశాదులు చేసుకునేటువంటి వారు ఒక మెట్టు వేసే అవకాశం ఉంటుంది ముందరగా గృహారంభ గృహప్రవేశాలకి. ఎందుకంటే ఒక అడుగు అయితే పడుతుంది. అయితే రాబోయే అక్టోబర్లో అతిచార ఫలితంలో ఏదైతే ఉందో అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపల వీళ్ళకి ఆ యొక్క గృహ గృహారంభ గృహప్రవేశాలు కూడా చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ మూడు నెలలు కూడా సప్తమంలో వీళ్ళకి అతిచారంలో సప్తమం నుంచి అష్టమంలో ఉన్నా కూడా ఆ యొక్క గ్రహస్థితి యోగదాయకంగా ఉంది. ఉచ్చలో ఉంటాడు గురువు అక్కడ. కాబట్టి ఆరోగ్యరీత్యా మాత్రం బాగానే ఉంది. ఒక్కటి వీళ్ళు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆరోగ్యరీత్యా కూడా అర్ధాష్టమంలో ఉన్న శరీర పీడ అనేది అప్పుడప్పుడు తరచూ వస్తుంటుంది, కానీ ప్రతి క్షణం రాదు. కొన్ని చికిత్సలు సర్జరీస్ లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మెయిన్ ప్రధాన సర్జరీస్ కొన్ని మోకాళ్ళు కానీ కాళ్ళ నొప్పులు ఉండేటువంటి వారికి కానీ ప్రధాన సర్జరీస్ జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత హృద్రోగం అంటే ముఖ్యంగా ఉదర సంబంధమైన వ్యాధులతో కానీ హృదయానికి సంబంధించిన వ్యాధులతో బాధపడే హార్ట్ సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్న వారు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. సెన్సిటివ్ వార్తలు వినకపోవటం అనేది మంచిది. తర్వాత ఈ Dhanassu రాశి వారు ఇంకా రాజకీయ సినీ రంగ ప్రముఖులకి ఒక ఆపర్చునిటీ వస్తే దాన్ని ఎలా నిలువ, చిన్న ఆపర్చునిటీ అయినా కానీ దాన్ని రాణించే ప్రయత్నం చేయండి. కానీ అదే చిన్నదే కదా మనకి ఏం కలుగుతుందని, చిన్నదే రేపు పెద్దది కావచ్చు. కాబట్టి ఇప్పుడు పెద్దది కాకపోయినా దాన్ని ప్రయత్నపూర్వకంగా చేయడంలో తప్పు లేదు. కాబట్టి ప్రయత్నాలు వస్తే దాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి Dhanassu రాశి వారు. అంతే తప్ప చిన్నది కదా అని వదిలేయకండి. అలా ప్రతి చిన్నదాన్ని కూడా పట్టుకోవటం వల్ల రేపటి రోజు మీకు అది మంచి ఒక వెసులుబాటు అయి ఉంటుంది. కాబట్టి ఇటువంటి ప్రయత్నం కూడా చేస్తుండండి. మొత్తం మీద Dhanassu రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మిశ్రమంగా గోచరిస్తుంది. అంత ఎదుగుదలను కూడా లేదు. ఎక్కువ ఖర్చు ఆదాయ వనరులు కూడా వీళ్ళకి వచ్చిన ఆదాయం కూడా వ్యయం కూడా అంత ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి కొద్దిగా మీకు వాక్కాఠిన్యం పౌరుషాన్ని కొద్దిగా దగ్గర పెట్టుకొని ఉండడం మంచిది. అది కనుక దగ్గర పెట్టుకుంటే అన్నీ అందిపుచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు కూడా పొందటానికనమ్మా మనం ఏం చెప్పుకోవాలి ఫలితాలు అంటే పరిష్కార మార్గంగా వీళ్ళకి శని ముఖ్యంగా బలహీనంగా ఉన్నాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం, నిత్యం కూడా గుడికెళ్ళి అర్చన చేసుకోవటం లాంటివి చేయటం మంచిది. అట్లాగే వీళ్ళకి కుజుడు బాగాలేదు కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల కొంత మంచి కలిగే అవకాశం ఉంటుంది.
చక్కగా వివరించారు గురువు గారు. Dhanassu రాశికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో పాటు ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.